Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఒకవేళ నారద మహర్షి చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు తన లీలా మానుష దేహాన్ని దేవకార్యం పూర్తి అయిందని విడిచిపెట్టే సమయం వచ్చిందా? ఏమైనా విడిచిపెడుతున్నాడా? విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడా? విడిచిపెట్టాడా? ఒకటి తెలియటం లేదే. మనకు సంపదలు, రాజ్యము, భార్య, ప్రాణాలు, వంశము, పిల్లలు, శత్రువులపై విజయము, ఇవన్నీ శ్రీకృష్ణుడి వల్ల మాత్రమే కలిగాయి కదా మనకు. మనకు కలగబోయే పుణ్యలోకాలు కూడా ఆయన అనుగ్రహంతోనే కలుగుతాయి కదా, కలిగాయి కదా. ఓ భీమసేన, శరీరంలోనూ భూలోకంలోనూ ఆకాశంలోనూ కూడా భయాన్ని కలిగించే అనేకములైన ఉత్పాదాలు కనిపిస్తూ ఉన్నాయి కదా చూడు. శరీరం కంపనమవుతున్నది, భూమి కంపనమవుతోంది, కంపిస్తున్నది, అన్ని చోట్ల భయభయంగా ఉంది, వాతావరణం అంతా భయంకరంగా కనపడుతున్నది. ఇవన్నీ కూడా మనకు తొందరలోనే రాబోయే భయాన్ని సూచిస్తున్నాయి కదా భీమా. ఆ భయం నా బుద్ధిని మోహపెడుతోంది. నాకు మాటిమాటికి తొడలు, కళ్ళు, చేతులు అదురుతున్నాయి. హృదయంలో వణుకు పుడుతోంది. ఈ లక్షణాలు త్వరలోనే కలగబోయే ఆపదను సూచిస్తూ ఉన్నాయి. ఆడనక్క నిప్పులు కక్కుతూ ఉదయించే సూర్యుడి వైపు తిరిగి కూస్తూ ఉంది చూడు. ఆ కనబడే కుక్క భయం లేకుండా నా వైపు తిరిగి మొరుగుతోంది చూడు. గోవులు మొదలైన గొప్ప పశువులు నేను ఎడమవైపు ఉండేటట్లు నడుస్తున్నాయి. ఇతర పశువులు నేను కుడివైపు ఉండేటట్లు నడుస్తున్నాయి. నా గుర్రాలు ఏడుస్తున్నాయి. ఈ పావురము మరణదేవత యొక్క దూతేమో అన్నట్లు మరణాన్ని సూచిస్తుంది. రెండు గుడ్లగూబలు ఎదురుబదులు కూర్చొని సర్వనాశనాన్ని కోరుకుంటూ నిద్రను విడిచిపెట్టి భయంకరంగా కూస్తున్నాయి. భయంకరంగా ఉంది. ఈ అరుపులు తట్టుకోలేకపోతున్నా. నారాయణ దత్తనారాయణ నారాయణ. దిక్కులు ధూళితో నిండిపోయి ఉన్నాయి కదా. సూర్యచంద్రులు చుట్టూ మండలాలు ఏర్పడుతున్నాయి. సూర్యచంద్రుల చుట్టూ కూడా మండలాలు కూడా ఏర్పడుతున్నాయి. పర్వతాలతో సహా భూమి కంపిస్తూ ఉంది. మేఘాలు లేకుండానే గర్జిస్తున్న పెద్ద పిడుగు పడింది చూడు.
వాయువు ఘోరంగా వీస్తూ దుమ్ము లేపుతూ చీకటిని కమ్ముతూ ఉన్నాడు. మేఘాలు రక్తం లాంటి నీటిని వర్షిస్తూ అంతటా బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. సూర్యుడు కాంతిని కోల్పోయి ఉన్నాడు. ఆకాశంలో గ్రహాలు ఒకదానితో ఒకటి ఢీకొంటున్నాయి. నింగి నేల భూతగణాలతో క్రిక్కిరిసి మండిపోతున్నాయో అన్నట్లున్నాయి చూడు భీమా. అన్ని రకాల నదులు, సరస్సులు, అంతేగాక జనుల మనస్సులు కూడా అల్లకల్లోలమైపోయాయి. నెయ్యి పోసిన అగ్ని వెలగటం లేదు కదా. ఈ కాలం ఏ ముప్పును తెస్తుందో. దూడలు పాలు తాగటం లేదు, ఆవులు పాలు ఇవ్వటం కూడా లేదు. ఇంత పెద్ద అగ్నిలో నెయ్యి పోస్తే వెలగటమే లేదు, నీళ్లు పోసినట్టు అయింది. చూడు ఎట్లా కనపడుతున్నదో. ఆవులు పాలు ఇవ్వటం లేదు, అసలు దూడలు తాగటము లేదేమో అనిపిస్తుంది. ఆ ఆవులు కన్నీరు కారుస్తూ ఏడుస్తున్నాయి చూడు. గొల్లపల్లెలో ఎద్దులు ఉల్లాసంగా కనిపించటం లేదు కదా. దేవతా విగ్రహాల నుండి కన్నీరు కారుతోంది చూడు. అవి కెగిరి కెగిరి పడుతున్నాయి చూడు. రాజ్యాలు, గ్రామాలు, నగరాలు, ఉద్యానవనాలు, గనులు, ఆశ్రమాలు శోభ నశించి ఆనందం లేకుండా ఉన్నాయి. ఇవి మనకు ఏ దుఃఖాన్ని సూచిస్తున్నాయో తెలియటం లేదు. ఎక్కడ చూసినా, ఏది చూసినా, చిన్నది చూసినా పెద్దది చూసినా అన్నీ విరుద్ధంగానే అపశకునం కనపడుతున్నాయి. ఈ పెద్ద ఉత్పాతాలను బట్టి ఈ భూమి యొక్క శోభ నశించిపోతుందని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాద చిహ్నాలను ఈ భూమి త్వరలోనే దూరం కాబోతుందని నేను తలుస్తాను అని ఈ విధంగా ఉత్పాతాలను చూసి కల్లోలపడిన మనస్సుతో యుధిష్ఠిరుడు చింతిస్తూ ఉండగా నారాయణ ద్వారకానగరం నుండి అర్జునుడు తిరిగి వచ్చాడు. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా దుఃఖిస్తూ అన్నగారి పాదాలపై పడ్డాడు. ముఖాన్ని క్రిందకు దించుకొని ఏడవసాగాడు. ఈ విధంగా కాంతి లేకుండా ఉన్న తమ్ముని చూసి ధర్మరాజు నారదుని మాటలను గుర్తు చేసుకుంటూ ఉద్వేగంతో అర్జునుడిని ఇలా ప్రశ్నించాడు. ఆ సమయంలో అందరూ కూడా, మిత్రులందరూ కూడా చుట్టూ ఉన్నారు. ఓ అర్జున, Dwaraka నగరంలో మన బంధువులైన వధు, భోజ, దశర్హ, అర్హ, ఆర్హ, సత్వత, అంధక, వృష్టి, సాత్వత, అంధక, వృష్టి వంశాలను చెందిన యాదవులు సుఖంగా ఉన్నారా? మన తల్లిగారి తండ్రి పూజ్యుడైనటువంటి శూరసేనుడు సుఖంగా ఉన్నాడా? మేనమామ అయిన వసుదేవుడు, ఆయన సోదరుడు కుశలంగా ఉన్నారా? దేవకి మొదలైన వసుదేవుని 7 భార్యలు, వారి పుత్రులు, కోడళ్ళు అందరూ కుశలంగా ఉన్నారా? ఉగ్రసేన మహారాజు ఎలా ఉన్నాడు? దుష్టుడైన కంసుడు మరణించడంతో ఆయన పుత్రవిహీనుడయ్యాడు కదా. ఉగ్రసేనుడి సోదరుడైన దేవకుడు జీవించి ఉన్నాడా? దధీకుడు, ఆయన పుత్రుడైన కృతవర్మ, అక్రూరుడు, శ్రీకృష్ణ సోదరులైనటువంటి జయంతుడు, గదుడు, సారణుడు సుఖంగా ఉన్నారా? శత్రుజిత్తు మొదలైన యాదవ వీరులు బాగున్నారా? యాదవ ప్రభువు పూజ్యుడైన బలరాముడు క్షేమంగా ఉన్నాడా? వృష్టివంశంలో గొప్ప రథికుడైన ప్రద్యుమ్నుడు బాగున్నాడా? యుద్ధంలో గొప్ప వేగాన్ని చూపించే పూజ్యుడైన అనిరుద్ధుడు ఆనందంగా ఉన్నాడా? సుషేణుడు, చారుదేష్ణుడు, జాంబవతి యొక్క పుత్రుడైన సాంబుడు, ఋషభుడు మొదలైనటువంటి శ్రీకృష్ణ పుత్రులు, వారి సంతానము, శ్రీకృష్ణ అనుచరులైనటువంటి శృతదేవుడు, ఉద్ధవుడు మొదలైన వారు సుఖమేనా? సునందుడు, నందుడు మొదలైన యాదవ శ్రేష్ఠులు, బలరామకృష్ణులు, భుజాలను ఆశ్రయించుకొని ఉండే అందరూ కూడా ఉన్నారా? సుఖంగా ఉన్నారా? కొనాకు బలరామకృష్ణులు అంటారు చూడండి, అంతవరకు చెప్పలేదు. అదేట చెప్తాడు? పరమాత్ముడు ఉన్నాడా పోయాడా అని అంటాడా? ఈ మాటల్లో యుధిష్ఠిరుడి యొక్క మనస్సు, ఆ మధురత, భాష యొక్క మధురత ఎంత బాగుంది చూడండి, భావన ఎంత అద్భుతంగా ఉంది.
For more videos like this, subscribe Big TV channel.